మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మనం ఇంట్లో టిఫిన్ చేసుకున్నామంటే ఏ టిఫిన్కైనా సరే ఎక్కువ శాతం పల్లీ చట్నీ చేస్తాం. అంటే అప్పుడప్పుడు అల్లం చట్నీ, పుట్నాల చట్నీ చేస్తాం కదా, ఎక్కువ శాతం పల్లీ చట్నీయే చేస్తాం. కానీ ఈ పల్లీ చట్నీల్లో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు రెండు మూడు రకాలు చూపించాను, ఇప్పుడు మరొకటి చూపిస్తున్నాను. ఈ చట్నీ చేసామంటే రెండు గారెలు తినేవాళ్ళు నాలుగు గారెలు తింటారు, రెండు ఇడ్లీలు తినేవాళ్ళు నాలుగు ఇడ్లీలు తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఈ చట్నీ చేసుకునే విధానం ఎలా అంటే, ముందు మన ఇంట్లోకి సరిపడా అన్ని పల్లీలు ఒక కళాయిలో వేసి స్టవ్ వెలిగించి వేయించి పక్కన పెట్టేయాలి. సన్నటి సెగ మీద వేయించుకుంటే పల్లీలు మంచిగా వేగుతాయి. పల్లీలు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని అదే కళాయిలో కొద్దిగా నూనె వేసి, వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా చింతపండు, చిన్న అల్లం ముక్క, రెండు మూడు ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా చక్కగా వేయించేసుకోవాలి.
నూనె ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేస్తున్నాను. అయితే ఈ చట్నీ నేను మళ్ళీ తాలింపు పెట్టనండి. ఆ వేయించిన పోపు గింజలు కొన్ని పక్కన పెట్టేస్తాను అనమాట. అలాగే పల్లీలు వేయించాం కదా, పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు చెప్పటం మర్చిపోయానండి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. ఇక చట్నీ పట్టేసి వేరే గిన్నెలోకి తీసి కళాయిలో పోపు గింజలు ఉన్నాయి కదా వేగినవి, అవి కూడా వేసేసి ఒకసారి
స్పూన్తో కలిపేస్తే కమ్మటి పల్లీ చట్నీ రెడీ అండి. ఇక ఇడ్లీ కోసం ఈ చట్నీ తినడం కాదండి, ఈ చట్నీ కోసమే ఇడ్లీ తినేస్తాం అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టేయాలండి అబ్బా.